ఫ్రెండ్స్, నేటి దినాల్లో ప్రపంచంలో అనేక చోట్ల క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయి. క్రైస్తవులమైన మనకు అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా క్రైస్తవ్యాన్ని సరిగ్గా పట్టించుకోని పరిస్థితి నెలకొంది. కానీ దేవుడిపై ఆధారపడి బ్రతికే మనకు దేవుని వాక్యం గొప్ప ఆదరణ కలిగిస్తుంది. వాక్యం అంగీకరించని వారిని కూడా దేవుని వాక్యం ఎంతగానో హెచ్చరిస్తుంది. ఒక్కసారి ఈ లేఖన భాగాన్ని పరిశీలించండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 36వ వచనం. నన్ను కనుగొననివాడు తనకే హాని చేసుకొనును, నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు. ఆమేన్.